ఇంటర్మీడియట్ పదో తరగతిలో ప్రతిభ కనబరిచిన గౌడ విద్యార్థులకు Gouda officials and professional Rajannasiricilla జిల్లా అధ్యక్షులు కంచర్ల అమరేందర్ గౌడ్ అధ్యక్షతన ప్రతిభ పురస్కారాల కార్యక్రమం ఆదివారం vemulawada గౌడ భవనంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, గోప రాష్ట్ర అధ్యక్షులు బండి సాయన్న గౌడ్లు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల యాభై ఆ పైన, పదో తరగతిలో ఐదు వందల నలభై మార్కులు ఆ పైన సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మెమంటో, ప్రశంసాపత్రం, మెడల్స్తో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలని, ఆ లక్ష్యం చేరే దిశగా ఏకాగ్రతతో పనిచేస్తే గోల్ను సాధించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో పురస్కారాల ఫండ్ ప్రదాత నేరెళ్ల తిరుమల్ గౌడ్, గోపాల్ రాష్ట్ర అధ్యక్షులు రామ్మోహన్, బత్తిని సత్యనారాయణ, అమరగాని నరసయ్య, విక్కుర్తి లక్ష్మీనారాయణ, రామచంద్రం, పులి లక్ష్మీపతి, దూలం సంపత్ తదితరులు పాల్గొన్నారు.
అలా ఉండండి అన్న, ఇక్కడ కొంచెం జరిగి
పులి సంసిద్ధ సిద్ధ
ఇక్కడ ఉండండి, అలా ఉండండి అమ్మ, ఇక్కడ మేడం ఇక్కడ.
కూతురు ఈ రోజు ఒక అవార్డు అందుకోబోతుంది నా కులం వాళ్ళతో అని వచ్చిన తల్లిదండ్రులకు నిజంగా పాదాభివందనం. ఇవన్నీ గమనించడానికి నా జాతి కోసం నేను వస్తా, నా వాళ్ళ మధ్యన కూర్చుంటా అని వచ్చిన మిగతా వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా అక్షర సుమాంజలి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇంపార్టెంట్ అని చెప్తా. మీరు ఏంటంటే ఇప్పుడు పక్కన వాళ్ళిద్దరు పిల్లలు, మా బత్తిని సత్యనారాయణ, మీరు రోజు పద్దెనిమిది గంటలు కష్టపడాలి అనగానే అమ్మా ఏంది ఇది ఇట్లా ఉంటుందా, పద్దెనిమిది గంటలు అమ్మో ఇట్లా అంటే ఏందే ఇంతమంది వాళ్ళు మాట్లాడేదాకా కూర్చోవటమేనా అనే ఇదేంది ఇదేం అవార్డే అని కొంతమంది పిల్లలు అరే ఎమ్రా మామ ఏది యంగ్ అయినా కూడా అనుకుంటారు, ఏమ్రా మామ హే ఏంద్రకి మాటలు, ఏదో ఒక సర్టిఫికేట్ ఇస్తే తీసుకుపోదుం కానీ కూర్చోబెట్టి వాయిస్తున్నారు ఏంద్ర వీళ్ళు అని మగ పిల్లలు, యంగ్ పిల్లలు, ఎస్ డెఫినెట్గా అదే ఉంటుంది. నేను కూడా టెన్త్ క్లాస్ నిజంగా నేను M A, M Phil, P H D, B E D, diploma in folk art. ఇందాకనే వచ్చింది మన స్వప్న, ఎటుపోయింది, వచ్చిందా? ఆ స్వప్న అబ్బో చాలా డైనమిక్. ఆ అమ్మాయిని చూడాలి మీరు. చాలా మన వాళ్ళ కోసం ఎంత కసి ఉంటుంది అంటే అంత కసి ఉంటుంది, మామూలుగా ఉండదు. మన కమ్యూనిటీ అంటే ఎక్కడ మీటింగ్ ఉన్నా కూడా అదే పని పనిగా పరిగెత్తుతూనే ఉంటుంది. మన ట్రెజరర్ ఈ కమిటీలో ఉన్న లక్ష్మీనారాయణ కానీ, ఆ ట్రెజరర్ మా బాలాగౌడ్, సింపుల్గా వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు. కానీ నేను వేదిక ఎక్కాలి, ఈ ఫోటోలో పడాలి అని ఏం కోరికలు లేవు పాపంగా. ఆయన పనులు ఆయన ఉన్నాడు, ఆయన ఎప్పుడా ఇది లంచ్ వదిలిపెట్టాలి అరేంజ్మెంట్స్ అని లక్ష్మీనారాయణ నిజంగా కమిట్మెంట్. జనరల్గా మేము కూడా, నేను చదువుకోవడానికి చదువు రాని నా తల్లి కారణం తెలుసా. నేను ఇన్ని కోర్సులు చేసిన కదా, ఇన్ని కోర్సులు చేసిన కాబట్టి స్టేట్ లెవెల్లో ఒక ఇన్స్టిట్యూట్కు డైరెక్టర్ అయ్యాను, లేకపోతే సాధ్యమయ్యేది కాదు. మనము తిన్నామా పన్నామా, లేకపోతే వాళ్ళకు వల్లెగడుతున్నారట వెళ్దాం అనగానే అమ్మ నాన్నతోటి చదువుకొని ఆ వల్లెగట్టే ఫంక్షన్కి వెళ్ళటం, వాళ్ళు పెళ్లి చేస్తున్నారట ఆ పెళ్లి ఫంక్షన్కి వెళ్ళటం, ఏదో హాఫ్ శారీ ఫంక్షన్ అట ఆ నేను కూడా వస్తానని వాళ్ళతోటి మోరం పెట్టడం, ఇది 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 నిన్ను సుఖపెట్టే కార్యక్రమాలు కావు. బంధుత్వం, బంధువులతో కలవటం ఒకటైతే, మనము నిజంగా ఒక్క ఒక్క ఇరవై సంవత్సరాలు, హార్డ్లీ ఇరవై సంవత్సరాలు కష్టపడితే మిగతా జీవితం మొత్తం సుఖవంతంగా సాగుతుంది. ఇది దయచేసి పిల్లలు గుర్తుపెట్టుకోవాలి. ఈ అవార్డు ఏంటంటే మీకు ప్రతిభ కనపరిచినందుకు మీకు ఇచ్చే సర్టిఫికెట్ కానీ, మెమెంటో కానీ, ఆ షాల్ కానీ, లేకపోతే ఇంకేమిచ్చినా ఇంకేమిచ్చినా మీరు ఇంతటితో ఆగొద్దు. మీరు అద్భుతమైన ప్రతిభ మీ దగ్గర ఉంది, ఈ ప్రతిభను రెట్టింపు చేయండి అని అమరేందర్ గౌడ్ అండ్ టీం మీకు గుర్తు చేయడానికి ఈ ఫంక్షన్ పెట్టిండ్రు. అంతే తప్ప మీరు బ్రహ్మాండంగా సాధించారమ్మా, ఇది చాలా కప్తున్నాం, వెళ్ళి మంచిగా ఇళ్ళల్లో సుఖంగా ఉండండి అని కాదు. కర్తవ్యాన్ని బోధించే కార్యక్రమం ఇది. ఎస్, ఇంతటితో ఆగొద్దు, ఇంతటితో ఆగొద్దు. జననము అనేది ఒకటే ఉంటుంది, మరణం అనేది ఒకటే ఉంటుంది. ఆ మధ్యకాలంలో నువ్వు సాధించింది మాత్రమే ఏ చరి ఈ చరిత్ర పుటలలో నీకంటూ ఒక నాలుగు వాక్యాలు నిర్మాణం చేసుకుంటావా చరిత్రలో? నీకంటూ చరిత్రలో ఒక పేజీని తయారు చేసుకుంటావా? నీకంటూ ఒక పుస్తకాన్ని తయారు చేసుకుంటావా? నీకంటూ నీ ముద్రలు ఈ సొసైటీలో, ఈ సమాజంలో నీకంటూ కొన్ని ముద్రలు ఇక్కడ వేసి వెళ్ళిపోతావా అనేది మనమే తేల్చుకోవాలి, మనమే తేల్చుకోవాలి.